దినాన జరిగిన పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం యావత్ ప్రపంచానికే బాధకరంగా కలిగించడం, ఆ బాధలో మేము కూడా పాలు పంపులు పొందుకోవడానికి ఈ సమయంలో శ్రీకాకుళం నలుమూలల నుంచి కూడా క్రైస్తవ సంఖ్య ఒక సముద్రంలో పొంగిపొర్లు వచ్చింది. దీని ప్రాముఖ్యత ఏంటంటే, ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రవీణ్ గారు క్రైస్తవ సమాజానికి చాలా మేలు చేశారు. ఆయన భయం లేకుండా సత్యాన్ని ఖచ్చితంగా ప్రజలకు బోధించారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా యేసుప్రభు రక్షకుడని, పాపుల్ని క్షమించగల దేవుడని సత్యాన్ని అందరి ప్రజలకు, అన్ని కులాలకి, అన్ని మతాలకి ఆయన తెలియజేశారు. దాన్ని తట్టుకోలేని కొంతమంది మతోన్మాదులు ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేసి యాక్సిడెంట్ అయిందని ప్రజలు అంటున్నారు, కానీ యావత్ క్రైస్తవ సంఘం దాన్ని అంగీకరించట్లేదు. అక్కడ జరిగే పరిస్థితులు, అక్కడ జరిగే సాక్ష్యాధారాలు బట్టి అది ఎవరో జరిగించిన మరణంగా ఊహాగానాలుగా మేము నమ్ముతున్నాం. దీనికి ప్రభుత్వం వారు కానీ పోలీసు వారు కానీ తగిన న్యాయసమ్మతమైన జడ్జిమెంట్స్ జరిగించాలని, దానికి తగిన న్యాయ పోరాటంతో కూడిన రిపోర్ట్స్ రావాలనే ఉద్దేశంతో మేము ఆ న్యాయ పోరాటంలో పాలుభాగస్థులం అవడానికే ఈరోజు మేమందరం కూడుకున్నాం. ఈ యావత్ క్రైస్తవ జనాంగాన్ని చూసినప్పుడు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న ప్రతివారు కూడా ఒక ప్రవీణ్ కుమార్ గారి లాగా బ్రతకాలని, బ్రతికినంత కాలం కూడా ప్రభు కొరకే బ్రతకాలని, మేము నమ్ముకున్న సత్యాన్ని, మేము నమ్ముకున్న దేవుణ్ణి ప్రజలకు పంచాలనే ఉద్దేశంతో మేమందరం ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇక ముందు ఇటువంటి మతోన్మాద కార్యక్రమాలు జరగకూడదనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించాం. వెస్ట్ గోదావరి ఎస్పీ గారు వారు ప్రెస్ నోట్లో ఒక మాట తెలియచేశారు. అన్యమతాన్ని దూషించినట్లు కానీ, అన్యమత మనోభావాల్ని గాయపరిచినట్లు కానీ ఎటువంటి పరిస్థితులు ఎవరైనా సరే అటువంటి కార్యక్రమాలకు లోబడితే తప్పకుండా శిక్షార్హులే, వారిని మేము వదలమని చెప్పారు. కనుక మేము ఇచ్చిన దానిని మీరే చూసి అది ఎంతవరకు నిజమో భావించి, యావత్ ప్రజలు కన్నీటి మైలై దుఃఖంతో దుఃఖంతో దుఃఖిస్తుంటే ఒక స్త్రీ ఏడుస్తున్న ప్రజల్ని ఎక్కిరిస్తూ, పాటలు పాడుతూ, నాట్యాలు చేస్తూ, చెప్పకూడని మాటలు చెప్పుతూ చాలా దూషిస్తుంది. దయచేసి గమనించండి, మనమందరము భారతీయులం, మనలో ప్రవహిస్తున్న రక్తం ఒకటే. ఎవరికి నచ్చిన మతాన్ని, ఎవరికి నచ్చిన దేవుడిని వారు ఆరాధిస్తున్నారు. దయచేసి క్రైస్తవుల్ని హింసించకండి. మేము కూడా మీ సహోదరి సహోదరులమే. మాకు కూడా మనోభావాలు ఉన్నాయి, మాకు కూడా మనసు ఉంది. మా గాయాల్ని గాయపరచకండి.
కనుక ఆ ఉద్దేశాలను తెలియచేయడానికే ఈ జనసమూహం ఈరోజు కూడుకుంది. ఇంతవరకు ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన వారు మరి మా భావాలు మీకు తెలియచేస్తున్నాం. దయచేసి ఇక్కడున్న వారందరూ కూడా ఆయా మండలాల నుంచి నాయకులుగా వచ్చారు. ఇక్కడుండే ప్రజలందరూ కూడా దీన్ని ఇదే ఈరోజు ప్రారంభం. ఆయా మండలాల్లో కూడా ఈ స్పందనతోనే ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి చాలామంది ముందుకొస్తున్నారు. కనుక ఇది ఆగని ఆరాటం, కొనసాగుతున్న పోరాటం.
ఈ కార్యక్రమానికి ప్రత్యేకమైన కారణం క్రైస్తవ విశ్వాసపక్షంగా దేవుని యొక్క మాటల్ని ఈ ప్రపంచానికి, తెలుగు రాష్ట్రాలకు అందించిన దేవుని దాసుడు సహోదరుడు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అది మాకెంతో మనస్తాపాన్ని కలిగించగా, మరి ఆ మరణం యొక్క స్థితిగతులు ఇంకా పోలీసు వారు ప్రకటించలేదు. అయినా ఏమి జరిగిందనేది మేము ఇప్పుడు ధృవీకరించలేకపోయినా ఆయనమైన అనేకమైన భయంకరమైన ఫోన్ కాల్స్, ఒత్తిళ్లు, థ్రెటనింగ్ కాల్స్ అవన్నీ అందుకొని అతను అతని కుటుంబం ఎంత కృంగిపోయారో అది క్రైస్తవ సమాజానికి ఎరుకనే. అలాగనే ఆయన పోస్ట్ చేసినటువంటి అనేకమైన పోస్టింగ్స్ కూడా దాని గురించి సాక్ష్యం ఇవ్వగా, తన మరణాన్ని గురించి మేమేదో తీర్పు తీర్చి ఇక్కడ చెప్పడం లేదు, కానీ ఆయనతో పాటు అనేకమైన క్రైస్తవ సేవకులు అనేకమైన ఫోన్ కాల్స్ అందుకుంటున్నాం, ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు దేవుడని ఆయన నమ్మటం వలన పాపక్షమాపణ, మోక్షప్రాప్తి కలిగి అంతరంగమందు శక్తి కలిగి ఈ భూమి మీద మనిషి మనిషిలాగా బ్రతకడానికి ఈ క్రైస్తవ మార్గం సహాయపడుతుందని చెప్పే మేము వాక్య సేవకులమే తప్ప ఈ దేశ ప్రజలకు ఎప్పుడూ హాని కలిగించే మనుషులం కాదు. మీతోనే పుట్టాం, మీతోనే కలిసి పెరిగాం, మీతోనే కలిసి జీవించాం. కానీ మతోన్మాదుల యొక్క ప్రేరణ చేత మతమత్తులో మనుషులు మునిగి ఎంతో భయంకరమైన శత్రుత్వాన్ని తీసుకుని వచ్చి విభేదాలు కలిగించిన నేపథ్యంలో ఎంతో కృంగుతున్నాం, భయపడుతున్నాం, ఆందోళనకు గురవుతున్నాం. ఈ విషయమై ప్రభుత్వాలు అలాగనే పోలీసు వారు ఇప్పటికే ఎంతో సహకారం అందిస్తూ వచ్చారు. ఇక ముందున్న దినముల్లో కూడా ఈ గొప్ప సహాయ సహకారాలు అందించి మరి ఇలాంటి ఒత్తిళ్లు, ఇబ్బందులకు గురైనప్పుడు క్రైస్తవులు ఎంతో మనోభావాలు దెబ్బతింటూ చాలా కృంగిపోతూ భయపడుతూ బ్రతుకుతున్న ఈ విధానం ఈ దేశ పరువు ప్రతిష్టలకే అది భంగమని చెప్పడానికి బాధపడుతూ మరి చేరువచ్చినటువంటి వారికి అలాగనే మీడియా వారికి కూడా వందనాలు తెలియచేస్తూ, క్రైస్తవులకు భద్రత అవసరం, క్రైస్తవ మందిరాలకు సేవకులకు భద్రత అవసరం. అటువంటి ఆ ఇబ్బందుల్లో మేము ఉన్నామని తెలియచేయడానికి సంఘాలుగా సేవకులుగా అందరూ ముందుకొచ్చి మాట్లాడుతున్నాం. ప్రజలు అర్థం చేసుకోవాలి.
ఇతర విశ్వాసములు ఉండేటువంటి వారికి మేము ఎప్పుడూ శత్రువులం కాదు. వారి క్షేమాన్ని కోరే వాళ్ళం, వారి కొరకు ప్రార్థించే వాళ్ళం. వారు కూడా మాతో పాటు ఈ భూమి మీద మరణం సంభవించిన తర్వాత పరలోకములో మాతో కలిసి ఉండాలని ఆశించి సేవ చేస్తున్న మనుషులమే తప్ప మేము ఏ అన్య మతాలకు, ఇతర విశ్వాసాలకు మేము ఇబ్బంది కలిగించే వ్యక్తులం కాదని మరోసారి సేవకులంగా ధృవీకరిస్తూ, రూఢిపరుస్తూ ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాం.